అందరికి నమస్తే అండి. నేను మీ శైలజాని. Welcome today Mummy's kitchen. ఈరోజు రెసిపీ టమాటా చారు. ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. భోజనం చేసేటప్పుడు ఎన్ని చట్నీలు ఉన్నా ఎన్ని పచ్చళ్ళు ఉన్నా చారు తొక్క ముద్ద తింటే కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు, టమాటాలు ఒక్కటే ఉన్నప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. టమాటాలు పండి ఒక అర కేజీ తీసుకొని శుభ్రం కడుక్కోవాలి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం అలా కట్ చేసుకొని కొత్తిమీర కాళ్ళు తీసుకొని శుభ్రం కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కుక్కర్ తీసుకొని కుక్కర్లో టమాటా ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర కాళ్ళు కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకొని గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకోవాలి. నాలుగు విజిల్లు వచ్చినాక ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మూత తీసుకోవాలి. పప్పులాగా మెత్తగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి తిప్పుకోవాలి. స్పూనున్నర ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకొని బాగా మరగనివ్వాలి. అది మరుగుతుండగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. పోపు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఎండుమిరపకాయలు కొద్దిగా, దంచి పెట్టుకున్న చిన్నులపాయలు కొద్దిగా వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకొని వేపుకోవాలి. అలా వేగిన తర్వాత ముందుగా మరుగుతున్న చారులో యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి తిప్పుకోవాలి. అలా తిప్పుకొని బాగా మరగనివ్వాలి. అలా మరుగుతుండగా ఫైనల్గా కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలా కొత్తిమీర వేసుకొని బాగా మరిగించుకోవాలి. అలా మరిగిన తర్వాత పక్కకు తీసుకొని సర్వింగ్ గిన్నెలో సర్వ్ చేసుకోవటమే. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సైడ్ డిష్గా ఏ చట్నీ ఏ కర్రీ కూడా అవసరం ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడైనా చారు అడిగితే ఈ చారే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది.